క్రీస్తునందు ప్రియులారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. ఆదికాండము 16వ అధ్యాయం ఈ దినం మన ధ్యానాంశంగా ఉన్నది. ఒక్కొక్క అధ్యాయంలోని అంశములను ధ్యానిస్తూ మన ఆత్మీయ ప్రగతికి ఒక పాఠాన్ని నేర్చుకుంటూ ముందుకెళ్లేందుకు ప్రభు మనకు సహాయం చేస్తున్నారు. ఈ 16వ అధ్యాయంలో 2వ వచనాన్ని మీరు గమనించండి. కాగా శారయి, ఇదిగో నేను పిల్లలు కనకుండా యెహోవా చేసి ఉన్నాడు, నీవు దయచేసి నా దాసితో పొమ్ము, ఒకవేళ ఆమె వలన నాకు సంతానం కలగవచ్చునని అబ్రాముతో చెప్పెను. అబ్రాము శారయి మాట వినెను. చాలా జాగ్రత్తగా ఈ మాటలు మనము ఆలకించాలి. ఇక్కడ శారయి ఒక స్టేట్మెంట్ ఇస్తుంది. ఏంటి ఆ స్టేట్మెంట్ అంటే, నేను పిల్లలు కనకుండా యెహోవా చేసి ఉన్నాడు. ఇది సత్యమే. శారయి మాత్రమే కాదు, ఇది మనం కూడా ఎరగాల్సినటువంటి సత్యం. మీరు గమనించండి, 20వ అధ్యాయంలో 17, 18 వచనాల్లో అబ్రహాము దేవుని ప్రార్థింపగా దేవుడు అబిమెలెకును అతని భార్యను అతని దాసీలను బాగు చేసెను. వారు పిల్లలు కనిరి. ఏలయనగా అబ్రాము భార్య అయిన శారాను బట్టి దేవుడు అబిమెలెకు ఇంటిలో ప్రతి గర్భమును మూసి ఉండెను. సర్వాధికారి, సర్వసృష్టికర్త, ఆయన అనుమతి ఆయన చిత్తం లేనిది ప్రపంచంలో ఏది జరగదు. ఇదివరకే మనము గర్భఫలము యెహోవా ఇచ్చే స్వాస్థ్యమని, లేదా కుమారులు ఆయన ఇచ్చేటువంటి స్వాస్థ్యమని, గర్భఫలము బహుమానమని మనము ఎరిగి ఉన్నాం. ఇక్కడ శారా కూడా చెబుతుంది అదే మాట, దేవుడు నాకు పిల్లలు ఇవ్వకుండా చేశాడు. మరేంటి ఆలోచన? అయినా ఎలాగైనా మన పిల్లల్ని సంపాదించుకోవాలి కనుక వేరొక మార్గంలో మనము ప్రయత్నం చేయాలి, వెతకాలి, లేదా ప్రయాసపడి దాన్ని రాబట్టుకోవాలన్న ఒక ఆలోచన. ఇక్కడ శారయి చేసినటువంటి ప్రవర్తన ఎక్కడ మనకు రిఫ్లెక్ట్ అవుతుందో చూడండి మీరు. ఆదికాండం 30వ అధ్యాయంలో రాహేలు తాను యాకోబునకు పిల్లలు కనకపోవుట చూచి తన అక్కయందు అసూయపడి యాకోబుతో, నాకు గర్భఫలము నిమ్ము, లేని యెడల నేను చచ్చెదను నేను. యాకోబు కోపము రాహేలు మీద రగులుకొనగా అతడు, నేను నీకు గర్భఫలమును ఇయ్యకపోయినా దేవుని ప్రతిగా ఉన్నానా నేను? ఎంత జ్ఞానయుక్తమైన తెలివితో కూడిన ఎదిగినటువంటి జవాబు చెబుతున్నాడు యాకోబు.
కానీ రాహేల్ అంటుంది, కోపము, విసుగు, చిరాకు, సంతానం కలగలేదు. ఎవరిని ఆశ్రయించాలి? ఎలా సాధ్యమవుతుంది? మీరు ఒక మాట బాగా గుర్తుంచుకోండి, దేవుడు ఇవ్వనిది ఏదైనా అది జీవితకాలము మనకు పోరాటమే. అయితే ఎలాగైనా గర్భఫలాన్ని సంపాదించుకోవాలన్నటువంటి ఆలోచన కలిగిన శారయి ఏం చేసింది? తన దాసురాలైనటువంటి, తన దాసి అయినటువంటి హాగర్ను అబ్రహాముకి ఇస్తుంది ఆమె. కనుక నువ్వు హాగరుతో వెళ్ళు, ఒకవేళ హాగరు ద్వారా సంతానం కలిగితే హాగరు నాకు దాసి కనుక ఆ సంతానం కూడా నా సంతానమే అన్నట్టుగా పురికొల్పింది. వారి మధ్యలో ఎంతకాలం డిస్కషన్ జరిగిందో, ఎన్ని గొడవలు జరిగాయో మనకు తెలియదు. కానీ సింపుల్గా బైబిల్లో అబ్రహాము శారయి మాట విన్నాడని రాశారు. అయితే 4వ వచనం మీరు గమనించండి. అతడు హాగరుతో పోయినప్పుడు అది గర్భవతి ఆయెను. అది తాను గర్భవతి నైతినని తెలుసుకున్నప్పుడు దాని యజమానురాలు దాని దృష్టికి నీచమైనదాయను. చాలా సందర్భాల్లో పై పైన ఆ వాక్యాన్ని చదువుతున్నప్పుడు, కొంతమంది ధ్యానిస్తున్నప్పుడు విశ్వాసులు కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. అయ్యో పాపం, అన్యం పుణ్యం మెరగని హాగరుకు వీళ్ళే అన్యాయం చేశారు, శారయే హాగరును అబ్రహాముకి ఇచ్చింది, ఆ తర్వాత శారయే ఇంటి నుంచి హాగరును వెళ్ళగొట్టింది, ఇది అన్యాయం కదా. పై పైన చదివితే అలాగనే ఉంటుంది. ఆఫ్ కోర్స్ ఇక్కడ శారయి తప్పులేదు నేను చెప్పట్లేదు. పూర్తిగా సందేశము వినేంత వరకు చాలా ఓపికగా మీరు ఆలోచన చేయండి. సరే, మంచిదే. అబ్రహాము శారయి దగ్గరికి వెళ్ళాడు, శారయి గర్భవతి అయ్యింది. ఇంతవరకు ఈ ఎపిసోడ్ అంత బాగానే నడిచింది. కానీ ఎప్పుడైతే హాగరు గర్భవతి అయింది అని హాగరుకు తెలిసిపోయిందో, తన మనసులో తన యజమానురాలైన శారాయిని నీచంగా చూడడం మొదలుపెట్టింది. ఈ మాటలు కేవలం మనసులో అనుకుంటే కాదు, ప్రవర్తనలో కూడా చూపించింది. కనుక శారయి బాధపడుతూ ఆ విషయాన్ని ఇక్కడ అబ్రహాంతో మాట్లాడుతుంది. 5వ వచనం మీరు చూడండి. అప్పుడు శారయి, నా ఉసురు నీకు తగులును, నేనే నా దాసుని నీ కౌగిటికిచ్చిన తర్వాత తాను గర్భవతినైతే నేను తెలుసుకున్నప్పుడు నేను దాని దృష్టికి నీచమైన దాన్ని అయితిని, నాకును నీకును యెహోవా న్యాయం తీర్చునుగా. కానీ అబ్రాహాముతో నేను, ఇదేంటో గొడవ మనకు అర్థం అవ్వదు, కానీ స్త్రీల మనసులోకి పూర్తిగా జొరబడి మనము వారి మనసును తెలుసుకునే అవకాశం మనకు లేదు. కానీ చాలా సందర్భాల్లో మీరు సమూయేలు స్టోరీ కూడా చూడండి. సమూయేలు మొదటి గ్రంథము మొదటి అధ్యాయంలో 6వ వచనంలో యెహోవా ఆమెకు సంతు లేకుండా చేసి ఉన్న హేతువును బట్టి ఆమె వైరియగు పెనిన్నా ఆమెను విసిగించుటకై ఆమెకు కోపము పుట్టించుచూ వచ్చెను. కొంతకాలము హన్నాకు గర్భఫలం లేకుండా దేవుడు చేశాడు. అయితే ఈ విషయాన్ని గమనించినటువంటి పెనిన్నా ఏం చేస్తుంది? విసుగు పుట్టించి, ఏడుపు పుట్టించి, నిందలు వేస్తూ, ఎగతాళి చేస్తూ ఎందుకో చాలా సందర్భాల్లో మరి స్త్రీలే స్త్రీలకు చాలా బద్ధశత్రువులుగా మారిపోతుంటారు. నా ప్రియ సహోదరి సహోదరులారా, దాంపత్య జీవితంలో మీ కుటుంబాల్లో ఇలాగా కొంతకాలము, కొన్ని సంవత్సరాలు షారాలాగనో హన్నాలాగనో సంతానం లేకుండా మీరు ఒకవేళ బాధపడుతున్నారా, కలవరపడవలసిన అవసరం లేదు, వేరొక మార్గాలు వెతుక్కోవాల్సిన అవసరం లేదు, దేవుని చిత్తానికి వ్యతిరేకంగా సంపాదించుకోవాల్సిన అవసరం లేదు. కాస్తంత విశ్వాసము, నిరీక్షణ కలిగి ఉండాలి. మీరు చూడండి, కీర్తనకారుడు ఒక మంచి వాగ్దానాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. 113వ కీర్తనలో 9వ వచనం చూడండి. 113వ కీర్తన 9వ వచనము, ఆయన సంతులేని దాన్ని ఇల్లాలుగాను కుమారుల సంతోషము గల తల్లిగాను చేయును, యెహోవాను స్తుతించుడి. హల్లెలూయా. ఏం చేస్తున్నాడండి? ఆమె సంతులేని దానిని ఇల్లాలుగాను కుమారుల సంతోషము గల తల్లిగాను, గొడ్రాలనబడి నిందను తీసివేసి సంతోషముతో నింపేటువంటి వాగ్దానం దేవుడు ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. కనుక వాగ్దానములు ఇచ్చి దాన్ని నెరవేర్చేదానికి ఆయన సమర్థుడని రూఢిగా మనం నమ్మాలి. ఈ ఆదికాండం 16వ అధ్యాయంలో ఒకే కోణాన్ని నేను మీకు చూపించడానికి నాకు ఇష్టం లేదు. ఏ పక్షపాతం లేకుండా ఇక్కడ క్యారెక్టర్స్ని నేను ముందుకు తీసుకొస్తాను. ఈ 16వ అధ్యాయంలో మీరు 8వ వచనం చూడండి. అందుకు అబ్రాము, ఇదిగో నీ దాసి నీ చేతిలో ఉన్నది, నీ మనస్సు వచ్చినట్లు దాన్ని చేయమని శారయితో చెప్పెను. శారయి దాని శ్రమ పెట్టినందున ఆమె యొద్ద నుండి అది పారిపోగా. హాగరు మొదటగా తన మనసులో శారయి అయిన యజమానురాలను తృణీకరించి నీచంగా ఎంచింది. ఇది సహించలేని షారా హాగరును వెళ్ళగొట్టమని అబ్రహాముకు చెప్పింది. హాగరు పారిపోయేట్టుగా షారా ఆ హాగర్ని ట్రీట్ చేసినట్టుగా ఈ వచనం మనకు చూపిస్తుంది. అయితే దేవుని యొక్క నీతి న్యాయములు చాలా గొప్పవి కనుక దేవుడు చేసిన ఒక అద్భుతకరమైన విషయం గమనించండి. ఇక్కడ 7వ వచనంలో, యెహోవా దూత అరణ్యములో నీటి బుగ్గ యొద్ద అనగా షూరు మార్గములో బుగ్గ యొద్ద ఆమెను కనుగొని, శారయి దాసివైన హాగరు ఎక్కడి నుండి వచ్చితివి, ఎక్కడికి వెళ్ళుచున్నావని అడిగినందుకు, అది నా యజమానురాలైన శారయి యొద్ద నుండి పారిపోచున్నాను నేను. అప్పుడు యెహోవా దూత నీ యజమానురాల యొద్దకు తిరిగి వెళ్ళి ఆమె చేతి క్రింద అణిగి ఉండుమని దానితో చెప్పెను. మరియు యెహోవా దూత, నీ సంతానమును నిశ్చయముగా విస్తరింపజేసేదను, అది లెక్కింప వీలు లేనంతగా విస్తారమవునని దానితో చెప్పెను. మరియు యెహోవా దూత, ఇదిగో యెహోవా నీ మొరను వినెను, నీవు గర్భవతివై ఉన్నావు, నీవు కుమారుని కని అతనికి ఇష్మాయేలు అని పేరు పెట్టుదువు. ఇలాగ దేవుని దూత హాగరుతో మాట్లాడి హాగర్ని కంఫర్ట్ చేసి తిరిగి వెనక్కి వెళ్ళి కొంతకాలం నివసించమని, ఆమె సంతానాన్ని ఆశీర్వదిస్తానని ఆ పుట్టబోయే కుమారుడికి దేవుడే పేరు పెట్టినప్పుడు 14 వచనంలో హాగర్ అంటది, అందుచేత ఆ నీటి బుగ్గకు బెయర్ లహాయి రోయి అను పేరు పెట్టబడెను. అంటే అర్థం ఏంటంటే నన్ను చూచుచున్న సజీవుని బావి.
హాగరు అంటే ఫర్షేకెన్, మరవబడిన అని అర్థం. ఇస్మాయేలు అంటే దేవుడు వినును, గాడ్ హియర్స్. ఆ పేర్లకు నిజంగా అద్భుతకరమైన అర్థం. దేవుడు అలాగనే ఆ చిన్నవాడిని మర విన్నాడు, హాగర్ను జ్ఞాపం చేసుకున్నాడు. అబ్రహామును బట్టి హాగరు జ్ఞాపం చేసుకుని అబ్రహామును బట్టి ఇస్మాయేలును దేవుడు ఆశీర్వదిస్తున్నాడు. నా ప్రియ సహోదరి సహోదరులారా, పరిస్థితులు బాగలేనప్పుడు మనకు తెలిసింది ఒక విషయమే, వెంటనే ఆ పరిసర ప్రాంతాన్ని ఖాళీ చేసి మరో చోటికి వెళ్ళిపోవటం. రూతు గ్రంథంలో నయోమి బెత్లెహేం విడిచిపెట్టి మోయాబుకు వెళ్ళినట్టు, లేదా కరువు భారంగా ఉన్నప్పుడు ఇసాకు ఆ ఐగుప్తుకు వెళ్ళ సిద్ధపడినట్టు, ఇలా మనకు తెలిసింది ఒకే కోణమే, ఎలాగైనా తప్పించుకొని పారిపోవాలి. Don't run away from situations but run to God. Hallelujah. పరిస్థితుల నుంచి దూరంగా ఎన్నిసార్లు మనం పరిగెత్తి పారిపోగలుగుతాం? అయితే నీతిమంతుడు పరిగెత్తి యెహోవా అనే ఆశ్రయదుర్గాన్ని ఎలా చేరతాడు లేఖనం అంటుందో ఆయన యొద్దకు మనం పరిగెత్తాలి. ఏలయనగా కీర్తన 34:10 ప్రకారం సింహము పిల్లలు లేమి గలవై ఆకలి గొనును, కానీ యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు. ఈ విధంగా అబ్రహాము యొక్క వారసత్వమునకు సంబంధించి పోరాటములు, ఆ దినమున ప్రారంభించబడినటువంటి యుద్ధములు, పోరాటములు నేటికి ప్రపంచంలో కొనసాగుతూ ఉన్నాయి మనం చూస్తున్నాం. అందుకే పేతురు భక్తులు చాలా స్పష్టంగా రాస్తున్నాడు మొదటి పత్రిక 3వ అధ్యాయం 7వ వచనంలో, జ్ఞానముతో మనం కాపురం చేయాలి. జీవితకాలపు సమస్యలుగా ఈ సమస్యలు మిగిలిపోకుండా జ్ఞానంతో కాపురం చేయాలి. ఇక ఈ అధ్యాయంలోని పాఠాన్ని నేను ముగిస్తున్నాను. ముగింపుకు ముందుగా మీకు రెండు మాటలు జ్ఞాపం చేస్తున్నాను. దేవుడు ఇవ్వనిది ఏది కూడా మనం బలవంతంగా పొందకూడదు. అది జీవితకాలపు పోరాటమే, కష్టమే నేర్చుకుంటున్నాం. అదే సమయంలో కష్టముల మధ్యలో కొనసాగుతున్న మనకు దేవుడే దిక్కని కూడా నేర్చుకుంటున్నాం. దేవుని యొక్క వాక్యమును విని గైకొన్నట్లుగా, గైకొని జ్ఞానముతో జీవించినట్లుగా దేవుడు మెండుగా మీకు కృపయు ప్రత్యక్షత కలిగిన మనస్సు దయచేయునుగాక. God bless you. God bless you.